హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. మనం ఈరోజు మధురై పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దాం రండి. మేము అనంత పద్మనాభ స్వామి దర్శనమైన తర్వాత త్రివేంద్రం నుండి మధురై బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి రాత్రి 10:30 అలా అయింది. ఆ హడావుడిలో దేవస్థానానికి బాగా దగ్గరలో ఉన్నటువంటి లాడ్జీ తీసుకున్నాం. నాన్ ఏసీ రూమ్కు వాళ్ళు 600 ఛార్జ్ చేశారండి. ఆ గదులు మనకు తిరుమలలో 50 రూపాయల రూమ్స్ ఇస్తారు చూడండి, దాదాపుగా అలాగే ఉన్నాయి. ఉదయాన్నే 6 కల్లా రెడీ అయ్యి దర్శనం కోసం బయలుదేరామండి. దేవాలయానికి వెళ్తున్నాం కాబట్టి టిఫిన్ సంగతి పక్కన పెడితే ముందు coffee పడకపోతే కానీ ఇంజిన్లు స్టార్ట్ అవ్వండి. అందుకే అక్కడ ఫిల్టర్ coffee తాగుతున్నాం, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఆ మాడ వీధుల్లోనే జెంట్స్ లేడీస్ సపరేట్గా ఫ్రెష్ అప్ రూమ్స్ కూడా ఉన్నాయండి. ఈ రూములు ఎందుకు అనుకున్న వాళ్ళు అలా ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. క్లోక్ రూమ్స్ ఉంటాయి కాబట్టి మన వస్తువులను అక్కడ పెట్టి దర్శనం చేసుకోవడానికి వెళ్ళవచ్చు. ఇప్పుడు మనకు అక్కడ దూరంగా కనపడుతున్నది తూర్పు రాజగోపురం. ఇది కొంత రిపేర్ వర్క్ జరుగుతూ కర్రలు కట్టి ఉన్నారండి. ప్రతి గోపురానికి పక్కనే క్లోక్ రూమ్స్ ఉన్నాయి. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఒక పెద్ద mandapam కనపడిందండి. ఒకప్పుడు ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్వహించేవారట. ఆ లోపల ఉన్న విగ్రహాలు అవి ఆ కాంప్లెక్స్ నిర్వహణలో దెబ్బతింటున్నాయనే ఉద్దేశంతో క్లోజ్ చేశారు. దగ్గర నుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి ఆ శిల్పాలు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్వహించాల్సిన ప్రదేశం అయితే కాదు అది. చూడండి, దీనిని అష్టలక్ష్మి mandapam అని కూడా పిలుస్తారు. ఈ మధురై పట్టణం ప్రపంచంలోనే పురాతన కాల నివాస నగరాలలో ఒకటి. ఈ మధురై నగరాన్ని పాండ్యులు ముందుగా కొర్కైని రాజధానిగా చేసుకొని పాలించారు. తర్వాత పాండ్యులు నెడుంచెళియన్ కాలంలో కూడల్ నగరానికి వారి రాజధానిని మార్చుకున్నారు. ఆ నగరమే ప్రస్తుత రాజధాని. మధురనాయక మహారాజు చేత నిర్మించబడిన meenakshi కోవెలకు మధురై ప్రసిద్ధి చెందింది. ద్రవిడ సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తున్న మధుర meenakshi ఆలయం భారతీయ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ మధురై నగరానికి కూడలి నగరం, మల్లెల నగరం, ఆలయ నగరం, నిద్రించని నగరం, నాలుగు కూడలుల నగరం అని పేర్లు కూడా ఉన్నాయి. మన మాటల్లోనే ఆలయ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చామండి. ఇది అతి పురాతనమైనటువంటి ఎంట్రన్స్ ఇది. ఇవి కాకుండా నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు ఉన్నాయి. వాటి ద్వారా కూడా మనం దేవాలయంలోకి వెళ్ళవచ్చు. ఎలా వెళ్ళినా కూడా వచ్చేటప్పుడు మాత్రం ఈ ద్వారం గుండా మాత్రమే మనం బయటకు వస్తాము. మనకు వీలైతే ఈ ద్వారం గుండానే లోపలికి పోవడం మంచిది. ఎందుకంటే చాలా పెద్ద దేవాలయాలు, లోపలంతా చూసి దర్శనం చేసుకుని వచ్చేప్పటికి ఎట్లేదన్నా ఒక 2-3 గంటలు పడుతుంది. కొత్త ప్రదేశం, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా నాలుగు గోపురాల వద్ద ఆ ఎంట్రన్స్ల పక్కనే మన ఫోన్లు, మన బ్యాగులు, చెప్పులు పెట్టుకునేటటువంటి క్లోక్ రూమ్స్ ఉన్నాయండి. అవన్నీ అక్కడ పెట్టేసి మనం దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. లోపల వైపు దేవాలయంలోకి సెల్ ఫోన్ అనుమతించరు. కావున మీకు లోపల వైపు ప్రదేశాలు ఏవి చూపడం అనేది సాధ్యం కాదు. వీలైతే ఏమన్నా కొన్ని ఫొటోస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. భారతదేశంలో పర్యటించిన గ్రీకు దూత మెగస్తనీస్ 3వ శతాబ్దంలో madurai నగరాన్ని గురించి ప్రస్తావించారు. మౌర్య చక్రవర్తి ప్రధానమంత్రి కౌటిల్యుడు ఈ నగర ప్రస్తావన చేశారు. 14వ శతాబ్ద ఆరంభంలో tamilnadu, కేరళలోని కొన్ని ప్రాంతాలను పాలించిన పాండ్యరాజుల ఆదర్శ పాలన, సాంస్కృతిక కేంద్రంగా madurai విలసిల్లినది. 1311 pandya సింహాసనం ఢిల్లీ నవాబుల చేతిలో పతనం చేయబడింది. బాబర్ రాజ్యంలోకి చేరిన ఈ నగరం ఆ తర్వాత బాబర్ సామ్రాజ్య పతనావస్థకు చేరిన తర్వాత 14వ శతాబ్దంలో స్వతంత్రం పొంది విజయనగర సామ్రాజ్యంలో భాగమైంది. విజయనగర రాజప్రతినిధులు madurai నాయక్ రాజుల ఆధ్వర్యంలో ఈ నగరం అభివృద్ధి చేయబడి తర్వాత 1559 నుండి 1736 వరకు స్వతంత్రంగా ఉన్నది. కొంతకాలం కర్ణాటక రాజులైన చందాసాహెబ్ ఆధ్వర్యంలో ఉన్న madurai 1801 నాటికి ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారంలోకి వచ్చింది. ఆ పురాతన ఆలయ ప్రవేశద్వారం ఎదురుగా ఈ కట్టడం ఉన్నదండి. బయట వైపే ఉండడంతో మనం కొంచెం చూపించడానికి అవకాశం వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ ఉన్నాయి. గోడల మీద మంచి మంచి శిల్పాలు ఉన్నాయి. చూశారు కదా, ఒక విదేశీ మహిళ కూడా చాలా ఆశ్చర్యానికి గురవుతూ వాటిని షూట్ చేస్తున్నారు. ఇక లోపల వైపు అయితే అసలు చెప్పనక్కర్లేదు, అద్భుతమైనటువంటి కళా సంపద.
అలా చూస్తుండిపోవచ్చు అంతే. మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఒక 3 గంటలు పట్టిందండి దర్శనానికి. అభిషేకాలు, మధ్యలో నైవేద్యము ఇవన్నీ ఉన్నాయి. అందుకే చాలా త్వరగా 5 అలా వెళ్ళినట్టయితే దర్శనం కొంచెం త్వరగా అవుతుందని చెప్పారు. ఆ ఫోన్లు అవి తీసుకొని బయటికి రాగానే ఒక అల్పాహారశాల కనపడిందండి. tamilnadu కదా, ఇడ్లీ సాంబారు పొడి దోశ అల్పాహారాన్ని కానిచ్చి అలా మాడవీధుల్లో ప్రదక్షిణని ప్రారంభించాం. ఈ పట్టణానికి madurai అని పేరు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. మధురం అంటే తీయనిది అని ఒక అర్థం చెప్తున్నారు. ఈ పట్టణం వైగై నదీ తీరాన ఉన్న వృక్షం నుండి వచ్చే మనసును పరవశింపజేసే మారుతం కారణంగా సంఘకాలంలో ఈ ప్రదేశానికి madurai అని పేరు వచ్చిందని చెప్తున్నారు. పురాణాల ఆధారంగా ఇక్కడ సంభవించిన సునామీ కారణంగా ఈ ప్రదేశం ప్రాచీన కుమరీఖండం నుండి విడిపడి ప్రస్తుతం madurai నగరం ఏర్పడిందని అభిప్రాయపడుతున్నారు. మాటల్లోనే తూర్పు రాజగోపురం వద్దకు వచ్చామండి. ఒకసారి అలా చూడండి ఆ అద్భుతమైనటువంటి శిల్పాలని, మన భారతీయ ప్రాచీన శిల్పకళ నైపుణ్యాన్ని అలా చూస్తుండిపోవచ్చు. ఈ మోడర్న్ ఇంజనీరింగ్ మార్వెల్స్కి ఏమాత్రం తగ్గని నైపుణ్యం అది. పురాణాల ప్రకారం పరమశివుడు ఈ నగరాన్ని ఆశీర్వదించి తన తాళగతిలో నుండి ఈ నగరం మీద దివ్య మకరందాన్ని కురిపించాడని, సంస్కృతంలో మకరందానికి మధువు అనే పేరు ఉన్న కారణంగా ఈ నగరానికి madurai అనే పేరు వచ్చిందని ఒక కథనం ప్రచారంలో ఉన్నది. ఈ నగరానికి చక్కగా నమోదు చేయబడిన దీర్ఘకాల చరిత్ర ఉన్నది. ఈ నగరం 3వ శతాబ్దంలో వ్రాయబడిన గ్రీకు దూత మెగస్తనీసు వ్రాతలలో మెథోరాగా ప్రస్తావించబడినది. కౌటిల్యుడి అర్థశాస్త్రంలో ఈ నగర ప్రస్తావన ఉన్నది. సంఘకాల సాహిత్యంలో ప్రత్యేకంగా మధురై కాంచి గ్రంథంలో pandya సామ్రాజ్యంలో ఒక భాగంగా ఈ నగరాన్ని ప్రస్తావించారు. 2వ శతాబ్దంలో రచింపబడినటువంటి శిలప్పధికారం కావ్యంలో ఈ నగర వర్ణన చోటు చేసుకున్నది. క్రీస్తుపూర్వం 300, క్రీస్తుపూర్వం 200 కాలంలో తమిళ సంఘానికి madurai నగరం ప్రధాన కేంద్రంగా ఉన్నది. ప్రాచీన రోమ్ వ్రాతలలో madurai మధ్యధరా సముద్ర తీర వాణిజ్య కేంద్రంగా వర్ణించబడినది. గ్రీకుల మ్యాపులలో madurai ఉన్న ఆధారాలు ఉన్నాయి.
చరిత్ర తెలియవచ్చిన నాటి నుండి వైఖానదీ తీరమున ఉన్న మధురా నగరం సర్వసంపదలకు నిలయమై శోభిల్లినది. ఈ నగర రాజ్యం తొలుత పాండ్యవంశస్థుల ఆధీనంలో ఉండేది. పాండ్యభూపతులు బలహీనులు కాగా వారిని జయించి చోళవంశీయులు మధురను చేజిక్కించుకున్నారు. గంగైకొండ చోళ బిరుద విరాజితుడైనటువంటి రాజేంద్ర చోళుడు మధురను పాలించినటువంటి ప్రప్రథమ చోళ మహీపతి అని చరిత్రకారుల అభిప్రాయం. 13వ శతాబ్దం నాటికి చోళుల ప్రాబల్యం తగ్గినది. తగిన తరుణముకై వేచి ఉన్నటువంటి పాండ్యులు బలము చేకూర్చుకొని మధురను వశపరుచుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేసి వైఫల్యం చెందారు. ఇది ఇలా ఉండగా 1310లో ఢిల్లీ పాదుషాయగు అల్లాయుద్దీన్చే ప్రేరేపితుడైనటువంటి మాలిక్ కాఫర్ సేనాని దక్షిణాపదముపై దండెత్తి వచ్చి విజయములు సాధించుచుండెను. pandya మండలం మధురను కూడా స్వాధీనపరుచుకోవడానికి ప్రయత్నం చేసి విజయం సాధించాడు. మాలిక్ కపూర్ జైత్రయాత్ర వలన దక్షిణ భారతమున హైందవ రాజ్యబానుడు నల్లని మేఘముల దాటున పడ్డాడు. విజయనగర సామ్రాట్టుల పక్షమున మధుర నేలిన వారిలో పేర్కొనదగిన వారు కోట్యము నాగమనాయకుని వంశస్థులకు నాయకురాజులు. తొలుత వీరు విజయనగర సామంతులుగా వ్యవహరించు వచ్చినప్పటికీ స్వాతంత్రం ప్రకటించుకొని స్వతంత్ర రాజులయ్యారు. వీరి పరిపాలనకు శాశ్వత చిహ్నములుగా పాండ్యమండలం అంటే మధురైలో ఎక్కడ చూసినా నాయకరాజులు నిర్మించినటువంటి మహోన్నతమైన ఆలయాలు, శత్రు దుర్భేద్యమగు దుర్గరాజములు, అందాలు చిందు శిల్పకళాఖండములు, సుందర మందిరాలు, సత్రములు నేటికి కళకళలాడుచున్నవి. ఇలా మాటల్లోనే మనం పడమరి గోపురానికి వచ్చామండి. ఆ అద్భుతమైనటువంటి గోపురాన్ని వీక్షించండి. 1776లో నాయకర్ సామ్రాజ్యం అంతమైన తర్వాత madurai నగరం చేతులు మారుతూ కర్ణాటక నవాబు, ఆర్కాట్ నవాబు, యూసఫ్ ఖాన్, చందా సాహెబ్ల ఆధీనంలో ఉంటూ వచ్చింది. 18వ శతాబ్దపు మధ్యకాలంలో మరుదనాయకం ఆధీనంలో ఉన్నది. 1801లో బ్రిటిష్ ప్రభుత్వం madurai నగరాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత ఆ నగరం మద్రాసు ప్రెసిడెన్సీలో ఒక భాగమైంది. పెరుగుతున్న జనాభా కారణంగా 1837 నుండి ఆలయ కోటలను పడగొట్టి నగరం ప్రజా నివాస ప్రాంతంగా చేయబడింది. భారతీయ స్వాతంత్రోద్యమంలో కూడా madurai ప్రధాన పాత్ర వహించింది. ఈ నగరంలోనే మహాత్మా గాంధీ పై చొక్కా ధరించనని నిర్ణయం తీసుకొని చరిత్రలో నిలిచిపోయారు.
ఈ madurai నగరం meenakshi అమ్మవారి ఆలయం చుట్టూ నిర్మించబడింది. ఆలయం చుట్టూ చక్కని దీర్ఘచతురస్ర వీధులు తీర్చిదిద్దినట్టుగా నిర్మించబడ్డాయి. పూర్తిగా నగరం తామర పుష్పం ఆకారంలో నిర్మించబడి ఉంటుంది. meenakshi ఆలయం చుట్టూ ఉన్న 6 దీర్ఘచతురస్ర వీధుల పేర్లను తమిళ మాసములైనటువంటి చిత్తిరై, ఆడి, ఆవణి, మూల, మాసి, మారత్, వేలిగా నిర్ణయించబడ్డాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయం యొక్క ఉత్తర gopuram అండి. ఈ madurai meenakshi సుందరేశ్వర ఆలయాన్ని పాండ్యన్ చక్రవర్తి సదయవర్మన్ కులశేఖరన్ నిర్మించారు. ఆలయం లోపలికి వెళ్ళినప్పుడు మనకు ముందుగా meenakshi అమ్మవారి దర్శనం జరుగుతుంది. తర్వాత సుందరేశ్వర స్వామిని దర్శించుకుంటాం. లోపల వైపు 1000 కాళ్ల mandapam ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. తురుష్కుల పాలనలో ధ్వంసమైనటువంటి ఆలయాన్ని 16 మరియు 17వ శతాబ్దంలో హిందూ నాయక్ రాజవంశ పరిపాలకుడు విశ్వనాథ నాయక్ పునర్నిర్మించారు. మీరు ఈ ఆలయం లోపల meenakshi అమ్మన్, సుందరేశ్వరర్, ముక్కూరుని వినాయగర్, ఇరట్టి వినాయగర్, దక్షిణామూర్తి, మహాలక్ష్మి, సరస్వతి, 63 మంది నాయనార్లు, సప్తమాత్రికలు, కాశీ విశ్వనాథర్, లింగోద్భవలింగం, సహస్రలింగాలు, సుబ్రహ్మణ్యర్ దేవయానైతో చండికేశ్వరర్, meenakshi అమ్మన్తో కళ్యాణ సుందరేశ్వరర్, సిద్ధర్, దుర్గయమ్మన్, భైరవర్, అప్పర్, సంబందరర్, సుందరార్, మాణికావాసగర్, ఉషా మరియు ప్రత్యూషతో సూర్యనారాయణన్, సంగం కవులు, విభూది వినాయగర్, నవగ్రహాలతో పాటుగా రాజు తిరుమల nayakar అతని భార్యలతో ఉన్న విగ్రహాలు కూడా మనం లోపల చూడవచ్చు. ఇక స్థల పురాణ విషయానికి వచ్చినట్టయితే madurai పాలకుడు మలయధ్వజ pandya చేసిన ఘోర తపస్సుకు మెచ్చి పార్వతీదేవి చిన్న పాప రూపంలో భూమి మీదకు వచ్చారు. ఆమెను పెళ్లాడడానికి శివుడు సుందరేశ్వరుడుగా అవతరించారు. విష్ణుమూర్తి తన చెల్లి పెళ్లి చేయడానికి వైకుంఠం నుంచి బయలుదేరతాడు. అయితే సమయానికి రాలేకపోతాడు. స్థానిక దేవుడు పవలాక నైవాల్ పెరుమాళ్ ఈ వివాహం జరిపిస్తాడు. ఈ వివాహాన్నే ప్రతి ఏటా చిత్తిరై తిరువల వేడుకగా నిర్వహిస్తున్నారు. పలి కోనేరులో బంగారు తామర పుష్పం ఆ విధంగా ఉంటుందండి. మీరు కూడా వీలు చూసుకొని madurai meenakshi అమ్మవారిని దర్శించి ఆమె కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ, మీకు గనక మేము మీకు madurai చూపించాలని చేసిన ఈ ప్రయత్నం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.